మంచి తల్లి. వాళ్ళు ఏందో చేసినారు, వాళ్ళు ఏందో చేసినారు. చిన్నదానికైనా భయపడుతుంది నా బిడ్డ.
ఉరేసుకునే అంత పెద్ద పిరికిదైతే కాదు.
చిన్న అంత పిరికిదైతే కాదు, ఎన్ని చిన్నది గిచ్చుకున్నా కానీ ఏడ్చాది, నాకు నచ్చాదని. వాళ్ళు ఏమో చేసినారు నా బిడ్డనా, వాళ్ళు ఏమో చేసినారు తండ్రి. మొన్న వాళ్ళ నాన్నతోనే మాట్లాడింది, బాగా మాట్లాడింది.
ఏమైనా సరే ధైర్యంగా చెప్తాది నా బిడ్డ. అట్లా పిరికిది కానే కాదు.
వాళ్ళ ఆయన ఫోన్ చేసినప్పుడల్లా అడుగుతాడు, ఏమైంది తల్లి అంటే, బాగుంది నాన్న బాగుండు అంటున్నది.
ఏమి జరిగినా ధైర్యంగా చెప్తాది. అంత పిరికిది కాదు మా బిడ్డ.
ఏమన్నా ఇబ్బంది అయితే చెప్పమ్మా, ఇంటికి తీసుకొచ్చా అంటే, ఏం లేదు నాన్న బాగుంది అని బాగా సమరంగా వచ్చింది,
నేను బాగా ఎంత బరువైనా నేను చదువుకుంటానా అంటుంది
బాగా సమరంగా వచ్చింది నా బిడ్డ.
ఆ పిల్ల పిరికిది కానే కాదు స్వామి.
ఇది కొత్త ఏమీ అసలు. ఎంతమంది పిలిచినా ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు, అడిగే వాళ్ళే లేరు, వాళ్ళను నిలదీసే వాళ్ళే లేరు.
నా బిడ్డ ఏందో చేసినారు వాళ్ళు, నా బిడ్డను ఏందో చేసినారు వాళ్ళు.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చంపుకొని చంపుతారు, నిలదీసే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళే లేరు వాళ్ళను.
నా బిడ్డ మంచిదే తండ్రి. నా బిడ్డను ఏమి చేసినా వచ్చా బాగుంది, ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, వచ్చా అని వచ్చింది సార్ నా బిడ్డ.
హాస్టల్ బ్రాంచ్లో హాస్టల్లోనే ఉరేసుకుంది, చంపేసినారు, వాళ్ళే చంపేసినారు.
ఏందో చేసినారు వాళ్ళు, నా బిడ్డను అట్లా చేసేది కాదు,
ఊరేసేసినారు సార్, ఊరేసేసినారు నా
అది కూడా
నా
బిడ్డని.
చెప్పలేదు మాకు. కళ్ళు తిరిగి
లేదు సార్.
ఆ పిల్ల ఊరేసుకున్నంత పిరికిది కానే కాదు.
పడిపోయింది అని చెప్పినారు అంతే. కళ్ళు తిరిగి పడిపోయి చచ్చిపోతారు. ఊరే తాడు ఎందుకుంటది ఇట్లా?
ఏమేసినా కూడా ధైర్యంగా చెప్తాది, ఏమున్నా ధైర్యంగా మాట్లాడుతుంది ఆ పిల్ల.
ఏందో చేసినారు నా బిడ్డను. మొన్న ఫోన్ చేసింది సార్, ఏం బాగుండమ్మా, నేను బాగుండా అన్నది,
అట్లాంటిది కానే కాదు ఆ పిల్ల.
బాగుండా అన్నదే తల్లి.